Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి లేఅవుట్లో ప్లాట్లు అయితే ఒక రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే చూద్దామని వచ్చేసాము. ఇది మొత్తం కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయితే అయిపోయినాయి. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది ముంబై హైవే నుంచి Sangareddy దగ్గర ముంబై హైవే నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇక్కడ నుంచి హైవే మీద నుంచి చూసుకుంటే జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకు Sangareddy క్రాస్ రోడ్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇటు ఒక పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు వెళ్తే సదాశివపేట వస్తుంది. ఇటు మనకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ అయితే వచ్చేస్తుంది, ఓఆర్ఆర్ టచ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్లో అయితే గచ్చిబౌలికి వెళ్ళిపోవచ్చు. అలానే హైటెక్ సిటీకి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ పక్కనే నిమ్స్ కూడా ఉంది, తర్వాత ఎంఆర్ఎఫ్ కంపెనీ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కంపెనీలు కూడా చాలా అయితే సరౌండింగ్లో ఉన్నాయి. సో ఇది సిటీకి అత్యంత దగ్గర ఉన్న